నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు, శిక్షణా నిపుణులు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మహాశివుడికి బిల్వపత్రం చాలా ప్రీతికరం. సో ముందుగా బిల్వపత్రం లేనిదే పూజ జరగదు. బిల్వపత్రం యొక్క ప్రత్యేకత ఏంటి, ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంది, దాని చరిత్ర ఏంటి, ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బిల్వపత్రాన్ని ఎవరైతే శివుడి మీద పెట్టి పూజిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా పూర్వజన్మ కర్మలు తొలగిపోతాయి.
ఓకే.
ఎందుకంటే బిల్వపత్రానికి బుధుడు కారకుడు. బుధుడు దేనికి కారకుడు? మనకి న్యాచురల్గా జ్యోతిష్ శాస్త్రరీత్యా థర్డ్ అండ్ సిక్స్త్ లార్డ్. మూడో స్థానం అంటే దారిద్ర స్థానము, మనం చేసే ప్రయత్న స్థానము. ఆరో స్థానం అంటే మన పూర్వజన్మ కర్మస్థానం. అది ఎప్పుడైతే పెట్టి మనం బిల్వపత్రాన్ని శివుడి మీద పెట్టి వాటర్తో, నీటితో అభిషేకం చేస్తామో మన యొక్క పూర్వజన్మ కర్మ అన్నీ తొలగిపోయి శివుడిలో లయమవ్వడానికి తోడ్పడుతుంది అని చెప్తూ ఉంటారు.
ఓకే ఓకే
అలాగే విష్ణువుని పూజించేటప్పుడు తులసి పెట్టి పూజించాలి. ఈ రెండు పత్రాలకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఇది.
ఓకే.
అయితే ఇప్పుడు పూర్వజన్మ కర్మ తగ్గాలి అంటే అంత ఈజీ కాదు.
అవును, నిజమే గురువుగారు.
ఎన్నో ఇప్పుడు మనం ఒక కర్మను అనుభవించాలి, లేదా ఆ కర్మని అనుభవించే ప్రాసెస్లో కొన్ని దానాలు ఇచ్చుకుంటాడు మనిషి, లేనట్లయితే కొన్ని ఆ కర్మను అనుభవిస్తాడు కొన్ని సంవత్సరాల పాటు. బిల్వపత్రాన్ని ఎప్పుడైతే శివుణ్ణి ఆ ప పరమేశ్వరుడుగా, అంటే పరమేశ్వరుణ్ణి ఉట్టి ఏదో బిల్వపత్రం పెట్టి చేసేసామన్నట్టు కాకుండా ఈ విశ్వం మొత్తం నిండున్నటువంటిది శివుడే. ఈ విశ్వం మొత్తం వ్యాప్తి చెందున్నది విష్ణు రూపంలో వ్యాప్తి చెందున్నాడు, బ్రహ్మ రూపంలో సృష్టించాడు, తనలో లయం చేసుకుంటూ రుద్ర రూపంలో లయం చేసుకున్నాడు. ఆ ఒక్క పరమాత్మ అనేటువంటి కంప్లీట్ నాలెడ్జ్తో మీరు శివుణ్ణి ఆరాధించడం వేరు.
అవును.
ఏదో మోక్షం వస్తుందన్నారు కదా అని చెప్పి ఏదో పత్రం వేసేసి నీళ్ళు వేసేస్తే దానికి వచ్చే ఫలితం దానికి వస్తుంది, రాదని కాదు. మనకు కొన్ని కొన్ని పర్వదినాలు ఉంటాయి, మీరు వినే ఉంటారు. కొన్ని కొన్ని మనకి వృత్తాంతాల్లో పురాణాల్లో ఉంటుంటుంది. ఒక ముగ్గురు వ్యక్తులు మరి ముగ్గురుగా పుట్టారంటే అలాగ ఒకడు గాడిదగాను, ఇంకొకరేమో ఎద్దుగాను, ఇంకొక ఆడ ఆడామలాగా పుట్టింది. పూర్వజన్మలో చేసిన కర్మ వల్ల అనుకోకుండా వర్షం వస్తుంటే ఒక దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదో ఒత్తి వెలిగించింది. వెలిగి వెలిగించిన క్షణంలో వాళ్ళకి మోక్షం వచ్చింది, తీసుకెళ్ళిపోయారంటూ ఉంటారు. అంటే కొన్ని పర్వదినాల్లో మనకు తెలిసి చేసినా తెలియక చేసినా దాని ఫలితం దానికి ఉంటుంది. ఇప్పుడు భక్త కన్నప్పలో కూడా, భక్త కన్నప్ప గురించి కూడా మీరు వృత్తాంతం చదివితే ఆయన నీరుని ఎలా తీసుకురావాలో అర్థం కాక నోట్లో నీళ్ళు తీసుకొచ్చి అభిషేకం చేశారని, మాంసాన్ని నైవేద్యంగా పెట్టారని, ఆఖరికి ఆఖరిగా శివుడు వచ్చి ఏయో ఏడుస్తున్నాడు శివుడు కానీ ఇలా ఉందని ఆయన కన్ను తీసి పెట్టారని చెప్తుంటారు.
ఓకే. అవును, నిజమే.
అంటే ఏమిటి అక్కడ మీ భక్తి ఏమిటి?
భక్తి ముఖ్యం.
ఏదో శివుడు అంత భక్తి కన్నప్పలో వచ్చాడు కదా నాకు వస్తాడేమో కన్ను తీసుకుంటా అంటే ఆయన వస్తాడని చేయలేదు ఆయన.
<laughs>
ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన శివుడు వస్తాడు కాబట్టి నేను కన్నిస్తాను అనుకోలే.
నాకు కన్ను ఇవ్వాలనుంది శివుడికి అనే భావనతో ఇచ్చాడు. భావన చాలా ముఖ్యము. మనం నిత్య పూజలో కూడా మీరక్కడ ఏదో పటం పెట్టేసుకున్నాము, ఏదో శివలింగం ఉంది, లేకపోతే ఏదో మూర్తిని పెట్టుకున్నాము అని అలా చూస్తే దాని ఫలితం అంతవరకే వస్తుంది.
ఓకే.
మీరు ఖచ్చితంగా మన మాంసనేత్రానికి గోచరం అవ్వట్లేదు కాబట్టి ఒక పటం పెట్టుకున్నాను నా భావన కనెక్ట్ అవ్వడానికి. కానీ ఆ పటం ఎప్పుడైతే పెట్టుకున్నామో, మనం ఎప్పుడైతే పూజ ప్రారంభించామో ఖచ్చితంగా నూటికి నూరు శాతము అక్కడ భగవత్మూర్తి వస్తుంది. మనకి మనకంటికి కనిపించట్లేదు కానీ అక్కడ వస్తారు. వచ్చి మనం చేసే పంచోపచార పూజల్లో గంధం పరికల్పయామి అనగానే గంధం స్వీకరిస్తారు, పుష్పం పరికల్ప పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ తీసుకుంటారు. మనం ఏమాత్రం అక్కడ శ్రద్ధని చూపించకుండా, మనసు పెట్టకుండా, కేవలం ఏదో నోటితో ఒక మా ఒక ఒక శ్లోకం అంటున్నాము, మనం ఏదో కూర్చున్నాము అని అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం స్వీకరించరు.
ఉన్నామా అంటే ఉన్నాము, మోక్షం కలగదు.
ఇప్పుడు మీరు ఉన్నారు, ఒక ఇంటికి గెస్ట్గా వెళ్ళారు, ఆ ఇంటి గెస్ట్ వాళ్ళు మీకు ఏదో ఇచ్చారు, ఏదో ఎటో చూస్తే ఏదో అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. అసలు మీకు తీసుకోబుద్ధి వస్తుందా?
లేదు.
మనుష్యులు మనకే తీసుకోబుద్ధి కాదు. అలా కాకుండా చక్కగా గాయత్రి గారు వచ్చారా తీసుకోండి తీసుకోండి వద్దంటున్నారు, అరే లేదండి తీసుకోండి ఏముంది, ఒక కాఫీ ఏమైపోద్ది, కప్ కాఫీ తాగలేరా అని ఆప్యాయంగా ఇస్తే, అలా కాకుండా వద్దు ఆహా వద్దా అంటే వెంటనే లోపల తీసుకెళ్ళిపోతే ఇదేమిట్రా బాబు నేను ఏదో మొహమాటానికి వద్దన్నాను.
నెక్స్ట్ టైం వెళ్ళం కూడా, మళ్ళీ సార్ వెళ్ళం ఇంకా.
అలా కాకుండా ఇంకొంతమంది భలే అడుగుతారు, టీ తాగుతారా అండి అంటారు. ఏమంటామండి తాగుతామని చెప్తామా?
తెచ్చి ఇవ్వాలి.
తీసుకొచ్చి ఇచ్చేసేయాలి. నీళ్ళు ఇచ్చేసి నీళ్ళు తాగుతారా, టీ తాగుతారా, మరి టిఫిన్ ఏమైనా తింటారా, భోజనానికి ఉండి వెళ్తారా అంటే అసలు ఎప్పుడు కూడా గెస్ట్ని అమ్మయ్యా మన అదృష్టం రా బాబు. ఎందుకంటే శాస్త్రం ఏం చెప్తుంది అంటే అతిథి దేవోభవ. అతిథి లేకుండా ఒకప్పుడు అసలు భోజనం చేసేవారు కాదు,
ఓకే.
అస్సలు భోజనం చేసేవారు కాదు. అతిథి ఖచ్చితంగా పెట్టవలసిందే. ఇప్పుడు మన కాలం మారిపోయింది.
అవును.
అతిథి దేవోభవ. ఇవాళ రేపు ఎలా ఉంది, వాళ్ళు వస్తున్నారంటే ఇటు తాళం తీసుకు తాళాలు వేసుకుని వెళ్ళిపోతారు, అంత ఘోరంగా తయారయ్యారు. అయితే ఇక్కడ ఏంటంటే పూజ మీరు అన్నట్టుగా బిల్వపత్రం పెట్టి చేయడం వల్ల ఐశ్వర్యం వస్తుంది, ఆనందం వస్తుంది, మోక్షం లభిస్తుంది, ఇవన్నీ చెప్తారు. కానీ ఎలా చేయాలి పూజ is most important. మీరు భగవంతుడు అక్కడ ఉన్నాడనేటువంటి కంప్లీట్ పూనికతో, త్రికరణాలు ఒకటై, భక్తి శ్రద్ధ భావనతో మీరు ఎప్పుడైతే పూజిస్తారో బాగుంటుంది. అలాగే ఈ పూజ చేసుకునే విధానంలో ఎంతసేపు మనకేదో ఫలం రావాలని కాదు. ఒక తల్లి ఉంది, పిల్లవాడిని పెంచుతూ ఉంటుంది. వీడు పెద్ద అయ్యాక ఒక జాబ్ వస్తే నాకు కారు కొనిస్తాడు, నాకు బిల్డింగ్ కొనిస్తాడు, అసలు ఏమీ ఉండదు.
ఉండదు.
కేవలం నా పిల్లవాడు, మా అమ్మాయి, మా అబ్బాయి అనే భావనతో చేస్తారు. వీళ్ళకున్నవన్నీ కూడా వాళ్ళకి దారిపోసేస్తారు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా, ఎందుకు రా నా ఆస్తి అమ్మేస్తాను, ప్రాబ్లం క్లియర్ చేసుకో అంటాడు.
మమ్మల్ని చూడకపోయినా పర్లేదు, మంచి పొజిషన్లో ఉంటే చాలు.
పర్లేదు మంచిగా ఉండు అంటాం. ఎందుకంటాం అంటే నాది అనే ఫీలింగ్ ఉంది కాబట్టి. అందరికీ ఇస్తారు అలాగా? రోడ్డు మీద ఎవడో పక్కింటోడో లాస్ అయ్యాడంటే వీడు ఆస్తి అమ్మిస్తాడా?
లేదు,
ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇక్కడ నాది అనే ఫీలింగ్ ఉంది. అలాగే భగవంతుడు కూడా నావాడు, నా ఈశ్వరుడు, నా విష్ణువు, నా యొక్క కాలభైరవుడు, నా అమ్మవారు అనే ఫీలింగ్ మనకు ఉండాలి.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే మీరు ఉదయాన్నే నిద్రలేచి ఆ రోజు హడావిడిగా మీరు ఏదో చక్క అయ్యో ఇవాళ పూజ సరిగ్గా చేయలేదు, అయ్యో చేయలేకపోయానే అని వస్తుంది. అంతేగా నేను ఈ పూజ చేశాను నాకేం వస్తుంది అంటే ఎలా ఉంటుందంటే, ఒక చంటి పిల్లవాడిని చూసుకొని చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు నేను అన్నం తినిపించుంటాను, స్నానం పెట్టించుంటాను, ఎన్నో బట్టలు కొని ఉంటాను, వీడు నాకేమి ఇస్తాడు పెద్ద అయ్యాక అని లెక్కలేసుకున్నట్టుగా ఉంటుంది. ఎంత దరిద్రంగా ఉంటుంది. మనం ఏంటంటే మన జీవితం సాధనా మార్గం. మనుష్య జన్మ అంటేనే సాధన. అంటే ఈ ఒక్క జన్మతోనో లేకపోతే ఇంకా తక్కువ దీంట్లోకి వెళ్ళిపోయే జన్మల్లోకి వెళ్లకుండా మనుష్య జన్మ గొప్పది. అంటే మనము ఈ మనుష్య జన్మలో ఆ భగవంతుని పట్టుకొని సాధన చేసుకుంటూ ఈ జన్మ కైవల్యం కోసం చేసుకోవాలి. నిత్య పూజ చేసినా మరి మనకు కష్టాలు వస్తాయి, అడగండి, తప్పు కాదు. కానీ ఇప్పుడు మీరు ఉన్నారు, ఒక తల్లి ఉంది, తల్లినేదో అడిగాడు పిల్లవాడు, అమ్మ నాకు లడ్డు కావాలి, ఇవాళ కుదరదురా రేపు అన్నది, అమ్మను వదిలేస్తామా? అలాగే చిన్నటి పిల్లవాడు కత్తెర కావాలని అడిగాడు, ఒక నాలుగైదేళ్ళ పిల్లవాడు, ఇస్తుందా? మంట కావాలని అడుగుతుంది, ఇస్తుందా?
లేదు. లేదు.
ఇచ్చే శక్తి ఉన్నా ఇవ్వదు, ఎందుకు వీడు ఏదైనా పాడు చేసుకుంటాడు. అలాగే మన శక్తి బట్టి, మనకుండే కర్మని బట్టి, మనకుండే అర్హతను బట్టి భగవంతుడు మనకిస్తాడు. తల్లిదండ్రులు కూడా చాలామంది ఈ విషయం తెలియక పిల్లలకి అందరికీ మీకు భగవంతుడు ఏదైనా ఇస్తాడు అడిగితే అంటారు. కానీ మీ అర్హతను బట్టి ఇస్తాడు, నీ సాధన బట్టి ఇస్తాడు, నీ భక్తిని బట్టి ఇస్తాడు, నువ్వు దానికి అర్హుడు అర్హుడు అయితేనే ఇస్తాడని చెప్పాలి.
ఓకే.
అలాగే ఇంకొంతమంది నాలుగు గుళ్ళకి వెళ్ళి అవలేదనంగానే వదిలేస్తారు భగవంతుడిని, లేదా నాలుగు డబ్బులు వస్తే వదిలేస్తారు.
అవును. అవును.
ఇక్కడ నేనేమంటానంటే సొంత తల్లిగా భావించినప్పుడు ఆ ఫీలింగ్ మీకు రాదు.
ఓకే.
ఇప్పుడు ఓన్ మదర్ ఉందనుకోండి అమ్మ, ఇంకా నాలుగు డబ్బులు వస్తే అమ్మకి ఇంకో మంచి రూమ్ కట్టిస్తాను, అమ్మ నీకు మంచి ప్లేస్ ఉండే ఇల్లు కట్టుకుందాం, ఈ అపార్ట్మెంట్ కాదు ఇండివిజువల్ హౌస్, అక్కడ నువ్వు మళ్ళీ మొక్కలు పెంచుకోవచ్చు, ఇంకా నువ్వు మంచిగా ఆ మొక్కల నుంచి వచ్చిన పువ్వులతో నువ్వు పూజ చేసుకోవచ్చు, మీ టీం అంతా పిలిచి అంత పెద్ద పూజ గది అందరూ కూర్చొని అక్కడ భజన చేసుకోవచ్చు అని చెప్తాం. అంతేగాని నాలుగు డబ్బులు వచ్చాక ఇప్పుడు నాకు అమ్మ అక్కర్లేదు అనం, అవునా కదా?
అవును.
రాలేదు కాబట్టి నువ్వు నీ కడుపును పుట్టాను కాబట్టి నాకు డబ్బులు రాలేదు అమ్మను వదిలేయను. సొంతంగా ఫీల్ అయితే, ఓన్గా ఫీల్ అయితే ఆ భగవంతుణ్ణి అర్చించే విధానంలో, చూసే విధానంలో ప్రతి దాంట్లోనే సొంత మనిషికి పెట్టినట్టుగా అనిపిస్తుంది. మీరు ఆ డోర్ నాక్ చేసేటప్పుడు కూడా ఒకసారి నాక్ చేసి, అమ్మో లోపల నిద్రపోతున్నాడేమో భగవంతుడు, అమ్మో మనం ఒకసారి నాక్ చేయాలి, ఆయన ఏమైనా బిజీగా ఉంటాడేమో అన్నట్టుగా ఒక మనిషి రూమ్లోకి వెళ్ళినప్పుడు ఎలా చేస్తాం అలా చేస్తాం.
ఓకే.
అక్కడ శుభ్రంగా లేకపోతే అయ్యో పిల్ల ఒక ఒక రూమ్లో సొంత పిల్లవాడు పాప ఉండే రూమ్ బాగోపోతే ఎలా ఫీల్ అవుతాం, అలా ఏంటలా పెట్టుకున్నాం అని చెప్పి మనం క్లీన్ చేసేస్తాం. అలా ఏంటంటే భగవంతుడు ఉన్నాడనే పూనికతో చేయడం వేరు. అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే ఈ పంచేంద్రియాలకి అందకపోవడం వల్ల ఫీల్ అవ్వలేకపోతుంటారు.
హ్మ్.
కానీ కొంతమందికి ఇన్బిల్ట్గానే వస్తుంది, గురుకేతు కనెక్టివిటీ ఉంటే ఇన్బిల్ట్గా వస్తుంది. మరి ఫీల్ అవ్వడం ఎలాగా అంటే మీరు పురాణాలు, ఇతిహాసాలు, రామాయణ మహాభారతాలు ఇవన్నీ చదివితే అప్పుడు మీకు భగవంతుడు ఉన్నాడు, ఈ దేవతలు ఉన్నారు అనేటువంటి ఒక బిలీవ్నెస్.
ఓకే. హ్మ్.
అంటే మనం కొన్ని చదవడం వల్ల, ఇప్పుడు చూడండి ఎవరి గురించి ఏదో ఒక చదివాం, ఒక ఆర్టికల్, అబ్బాయి నేను గొప్పవాడా, మైండ్ చూడకపోయినా చదివిందిగా, చదివినప్పుడు మీ మైండ్లోకి వెళ్తుంది. అలాగే మహాభారతాలు, పురాణాలు ఇవన్నీ మనం చెప్పాలి పిల్లలకి.
అవును.
చెప్పకుండా మా అమ్మాయి పూజ చేయట్లేదు, మా అబ్బాయి పూజ చేయట్లేదు, మా అబ్బాయికి ఏంటో దీని మీద ఇంట్రెస్ట్ లేదంటే వాళ్ళకి యోగం లేదు. ఆ యోగాన్ని మనం తల్లిదండ్రులుగా కలిగించగలగాలి, అప్పుడు ఆటోమేటిక్గా బాగుంటుంది.
తప్పకుండా గురుగారు. అంటే బిల్వపత్రం పుట్టుక ఏంటి గురువుగారు?
పుట్టుకేముందో అన్ని చెట్లలాగే అలాగే అది పుట్టింది.
ఆ!
కాకపోతే కొన్ని కొన్ని వృక్షాలు భగవంతుడు అంటే పరమాత్మ ప్రత్యేకంగా పుట్టించారంటారు.
ఓకే.
ఇప్పుడు రుద్రాక్ష ఉంది, ఒక అక్ష అక్షి నుంచి వచ్చిందంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
బిల్వం అనేటువంటిది ప్రత్యేకంగా దాన్ని పుట్టుక జరిగింది. మనకి క్షీరసాగర మదనంలో వచ్చిందని కొంతమంది అంటూ ఉంటారు. పరమేశ్వరుడే స్వయంగా విష్ణువు, పరమేశ్వరుడు, బ్రహ్మ కలిపి పుట్టించారంటారు. చాలా కథలు ఉన్నాయి దానికి.
ఓకే. హ్మ్. తప్పకుండా గురుగారు. బిల్వపత్రం యొక్క ప్రాముఖ్యత గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
యా, శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.